Please do subscribe to Prajabheri News Channel.
విజయవంతం చేయండి PDS రాష్ట్ర మహాసభలను. PDSU జిందాబాద్, జిందాబాద్. Long live, long live. PDSU 23వ రాష్ట్ర మహాసభలు జనవరి 5, 6, 7 తేదీలలో వరంగల్ జిల్లా కేంద్రంలో జరుగుతున్నాయి. దీనికి నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులు, మేధావులు అందరూ కూడా హాజరై ఈ రాష్ట్ర మహాసభలు విజయవంతం చేయాలి. ఈ 3 రోజులు జరిగే రాష్ట్ర మహాసభల్లో విద్యారంగ పరిస్థితులు, అదేవిధంగా విద్యా వ్యతిరేక విధానాలను, విద్యార్థుల సమస్యలను ముఖ్యంగా ఈ 3 రోజులలో చర్చించి భవిష్యత్తు కార్యాచరణ కూడా ఈరోజు రూపొందించుకుంటున్నారు. కావున విద్యార్థి లోకం ఈ మహాసభలకు అటెండ్ అయ్యి దీన్ని విజయవంతం చేయాలని మేము విద్యార్థులకు ఈ సందర్భంగా పిలుపునిస్తున్నాం.